Icon star Allu Arjun S S M B twenty nine మూవీకి ఒక ఛాలెంజ్ విసిరాడు భయ్య. అదేంటో చెప్పే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. అసలు మ్యాటర్ ఏంటంటే ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ ఇంటర్నేషనల్ వైడ్గా రిలీజ్ అవుతున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే మన ఇండియా నుండి ఈ మూవీనే ఫస్ట్ పాన్ వరల్డ్ మూవీగా రిలీజ్ కాబోతుంది. ఈ మూవీ దాదాపు నూట ఇరవై దేశాల్లో రిలీజ్ చేయబోతున్నారు. అంతేకాదు, ఈ నవంబర్ ఫిఫ్టీన్త్న దీనికి సంబంధించిన గ్లింప్స్ని కూడా రిలీజ్ చేయబోతున్నారు. అయితే ఇంకో పక్క ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ మీరే కాదు మేము కూడా పాన్ వరల్డ్ సినిమా తీస్తున్నామంటూ ఏ ట్వంటీ టూ మూవీతో సిద్ధంగా ఉన్నాడు. ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్కి ఏమాత్రం తీసిపోకుండా ఏ ట్వంటీ టూ మూవీని అట్లీ రెడీ చేస్తున్నాడంట. ఈ మూవీ కూడా వంద దేశాలకు పైగా రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారంట. సో ఈ విధంగా icon star Allu Arjun S S M B twenty నైన్కి సవాల్ విసురుతున్నాడు. మరి S S M B twenty nine and A twenty two ఈ రెండిట్లో ఏది పెద్ద హిట్ అవుతుందో కింద కామెంట్లో చెప్పండి భయ్యా.